We want justice. We want justice. విద్యుత్ మీటర్ ఐక్యత. యాజమాన్య మా సమస్యలు, యాజమాన్య మా సమస్యలు, యాజమాన్య మా సమస్యలు. మాకు డైరెక్ట్ పేమెంట్, మాకు డైరెక్ట్గా పేమెంట్, మాకు డైరెక్ట్గా పేమెంట్. We want justice. We want యాజమాన్య మా సమస్యలు. We want justice. We want justice. విద్యుత్ మీటర్ ఐక్యత, విద్యుత్ మీటర్ ఐక్యత. We want justice. We want justice. We want justice. విద్యుత్ మీటర్ల ఐక్యత, విద్యుత్ మీటర్ల ఐక్యత. యాజమాన్య సమస్యలు, యాజమాన్య సమస్యలు. We want justice. We want ఐక్యత, విద్యుత్ మీటర్ల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. యాజమాన్య సమస్యలు, యాజమాన్య సమస్యలు. నా పేరు వర్మ, తిరుపతి మీటర్ రీడర్ని, ఏపీవీఎంఆర్ రాష్ట్ర కార్యదర్శిని. గత 20 ఏళ్ళుగా SPDCL పరిధిలో మేము బిల్లింగ్ చేస్తున్నాం. కానీ మాకు జరగాల్సిన ఏ న్యాయం మాకు జరగడం లేదు. కాంట్రాక్టర్లు మమ్మల్ని దోచుకుంటా ఉన్నారు. రే అనక పొగలనక రెవెన్యూ అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి మొదటి రెవెన్యూ తీసుకొని వచ్చే మొట్టమొదటి విభాగం మీటర్ రీడర్స్. వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు కాంట్రాక్టర్లు. వాళ్ళు ఎంత సోపైనా వాళ్ళ స్వార్థం చూసుకొని మీటర్ రీడర్స్ అన్యాయం చేసి వాళ్ళకి రావాల్సిన జీతాలు కానీ, ఈపీఎఫ్, ఈఎస్ఐ అమౌంట్లు కానీ, మరి ఏ ఇతరవంటి సౌకర్యాలు కల్పించడం లేదు. యాజమాన్యం ఇన్నాళ్ళకి హై క్యాడర్ విద్యానంద్ గారు మీటర్ రీడర్స్కి గాను ఖచ్చితంగా డైరెక్ట్ పేమెంట్ ఇవ్వండి అని చెప్పి విజయానంద్ గారు అమలు చేశాక ఈపీఎస్పీడీసీఎల్ ఆంధ్రప్రదేశ్ పరిధిలో 3 డిస్కాములు ఉన్నాయి. ఈపీఎస్పీడీసీఎల్, సిపిఎస్పీడీసీఎల్, SPDCL. అందులో ఒక డిస్కామ్కి మాత్రం డైరెక్ట్ పేమెంట్ ఇవ్వమని చెప్పి మిగతా 2 డిస్కాములలో ఒకటైన ఎస్పీడీసీఎల్కి మాత్రం అన్యాయం చేస్తున్నారు. ఇందుకు ఇక్కడున్న లోకల్గా ఉన్న కొంతమంది అధికారులు కాంట్రాక్టర్లతో కొమ్మక్కైపోయి మా జీవితాలు అన్యాయం చేస్తున్నారు. దయచేసి సిఎండి గారు, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం వీళ్ళందరూ మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. ఎందుకంటే రెవెన్యూ రావాల్సింది మొట్టమొదట మాకు. మేము రేయనక పొగలనక కష్టపడుతున్నాం. మాకు రావాల్సిన న్యాయం మాకు జరగకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వం కొత్తగా వచ్చిందంటే ఇంతకుముందు కూడా తెలుసు ప్రభుత్వానికి మా సమస్యలన్నీ. పాత ప్రభుత్వంలో మాకు రూపాయి ఇవ్వాల్సిన రూపాయి తగ్గించారు. కొత్త ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తుందంటే టెండర్లు కొత్తగా రిలీజ్ చేసి మా జీవితాలు అన్యాయం చేస్తున్నారు. మాది మూడే మూడు డిమాండ్స్. మొదటిది, కొత్తగా ఇచ్చిన టెండర్లు క్యాన్సిల్ చేయడం. రెండవది, డైరెక్ట్ పేమెంట్స్ ఇవ్వడం. మూడవది, మాకు కనీస వేతనం ఇవ్వాలని యాజమాన్యానికి తెలియజేస్తున్నాను.
B Uday Kumar, AITUC district joint secretary. ఈరోజుకు ఒక గంటనో 2 గంటల కరెంటు పోతానే విల్లవిల్లాడే జనాలు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఈరోజు కరెంటు కోతలు వచ్చినా, ఎక్కడ మీటర్ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరించేది మీటర్ రీడర్ కార్మికులు. అలాంటి కార్మికులు గత ప్రభుత్వంలో అనేక నష్టాలు జరిగినాయి. ఈరోజు 1 రూపాయి వేలుస్తుంటే అర్ధ రూపాయి మాకు మీటర్ రీడింగ్ ఇచ్చారని చెప్పేసి అనేక రకాల ఆందోళనలు చేస్తారు. సరే, వచ్చిన గవర్నమెంట్ అయినా సరే తగ రీతిలో పరిష్కారం చేస్తుంది. కొత్త గవర్నమెంట్ ఆశలు పెట్టుకుని చేయడం జరిగింది. ఒక పక్క విజయానంద్ గారు ఈ విధంగా డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి అన్ని జీవో పాస్ చేస్తే, ఇక్కడ ఈ రాష్ట్రంలో 3 ఎస్పీడీసీలు ఉంటే 2 ఎస్పీడీసీలు అమలు చేస్తే కేవలం ఎస్పీడీసీలు మాత్రం మేము అమలు చేయమని చెప్పేసి కొత్తగా కాంట్రాక్ట్ టెండర్ ఇవ్వడం జరిగింది. ఆ టెండర్లు ఏముందంటే మేము డైరెక్ట్ పేమెంట్ చేయమని చెప్పేసి అలాగా ఈ విధంగా చెప్పడం జరిగింది. సో ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే ఆ టెండర్ ఉందో టెండర్ వెంటనే రద్దు చేసి రీటెండర్ ఏర్పాటు చేయాలా. అలాగే సుప్రీంకోర్టు ఒక పక్క చెప్తుంది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, కానీ ఇంతవరకు ఇక్కడ మీటర్ రీడర్ కార్మికులకి కనీసం వేతనం కూడా ఇవ్వడం లేదు. కావున ఈరోజు ఇక్కడ సమస్య పరిష్కారం కోసం నిరసన చేయడం జరుగుతుంది. ఈ నెల 20వ తేదీ పెద్ద ఎత్తున మీటర్ రీడర్ కార్మికులంతా ఈ జిల్లా వ్యాప్తంగా సమీకరించి ఇదే SPDCL ఆఫీస్ కూడా పెద్ద ఎత్తున 20వ తేదీ మహాధర్నాకు పిలుపునిస్తున్నాం. ఆ ధర్నా లోపల మీరు కానీ ఈ కాంట్రాక్ట్ రద్దు చేస్తే సరిపోయింది, లేకపోతే 20 తేదీ జరిగే ఈ మహాధర్నాకి దానికి బాధ్యులు SPDCL వహించాల్సిందిగా మేము తెలియజేసుకుంటున్నాం.